Andhrapradesh ఎందుకు ఈరోజు ఇంత దౌర్భాగ్యమైన స్థితిలో ఉందో నాకు ఎప్పుడో ఒక క్వశ్చన్ ఉండేది. ఎందుకు మన ఆంధ్రప్రదేశ్ ఇంత గలీజ్ స్థితిలో ఉంది, ఎందుకు రాజకీయాలు ఇంత పతనం అయిపోయాయి, ఎందుకు పార్టీల మధ్య ఇంత విద్వేషాలు ఉన్నాయని ఆలోచించినప్పుడు నాకు ఫస్ట్గా తట్టేది ఏంటి అంటే, ఒక చదువులేనోడు చదువున్నోడిని మూర్ఖుడు అంటూ, చదువుకున్నవాడు చేసేవన్నీ తప్పులు, సో నేను కరెక్ట్గా చెప్తున్నాను వినండి అంటూ ఒక మీడియా ఛానల్ పెట్టుకొని ఆంధ్రప్రదేశ్ ప్రజలకు సుద్దపూస కబుర్లు చెప్పటం. అటువంటి విషయంలో తొలి ప్లేస్ సంపాదించిన వాడు ఫస్ట్ రామోజీరావు అయితే, ఆ ప్లేస్ని రీసెంట్ టైంలో ఓవర్టమ్ ఓవర్కమ్ చేసి ఆంధ్రప్రదేశ్ ప్రజలను తప్పుదారి పట్టించడానికి యుద్ధ ప్రాతిపదికన పోరాటం చేస్తున్న పోరాట యోధుడు ఎవడు అంటే ఏబిఎన్ ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ. ఈ రాధాకృష్ణ అనేవాడు రీసెంట్గా ఒక డిబేట్ పెట్టాడండి. డిబేట్ కూడా కాదు, తన తన అనాలసిస్ అనే పేరుతో ప్రతి వీకెండ్ జనాల మీద ఒక దాడి చేస్తాడు. అంత నీచాతి నీచంగా, అంత కుసంస్కారంగా, అంత ప్రజల గురించి అంత చులకన చేసి మాట్లాడడంలో ఇతను పిహెచ్డి చేశాడు. ఒకవేళ స్వతంత్రానికి ముందు కానీ ఇటు ఇటువంటి వ్యక్తి కానీ మీడియా కానీ నడుపుతూ ఉంటే, అహింస అహింస అని మాట్లాడే గాంధీ కూడా తుపాకీ పట్టుకొని పాయింట్ బ్లాంక్లో కాల్చి పడదుబ్బేంత కోపం సంపాదించుకునేవాడు ఈ వ్యక్తి. అంత హోప్లెస్ ఇండివిజువల్. ఇతను డేటా సెంటర్స్ని పొగుడుతా, జగన్మోహన్ రెడ్డి గారిని తిడతా, చంద్రబాబు గారిని పొగుడుతా ఒక మాట అన్నాడండి. మూడు పాయింట్స్ అండి ఆ వీడియోలో, మూడు పాయింట్స్, మూడు దరిద్రమైన పాయింట్లు. అసలు వీడికి చదువు అనేది లేదు, వీడు ఎలా సభ్య సమాజంలో తిరుగుతున్నాడు అని అనిపించేలా మూడు పాయింట్లు. ఒకటి, డేటా సెంటర్స్ అనేవి గోడౌన్స్ కాదు జగన్, చదువులేని నీకేం తెలుస్తుంది, డేటా సెంటర్స్ వల్ల ఆంధ్రప్రదేశ్కి చాలా ప్రయోజనాలు చేకూరుతాయి, డేటా సెంటర్స్ వల్ల వందల వేల కోట్ల లక్షల కోట్ల పెట్టుబడులు ఆంధ్రప్రదేశ్కి రాబోతున్నాయి అని మాట్లాడాడు. దానికి సపోర్ట్ చేస్తా చేపలు రొయ్యలు అమ్ముకుంటూ మందు తాగుతూ బ్రతకమంటావా ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని? అరే నువ్వు ఎప్పుడు చదువుకోలేదు కాబట్టి నీకు చెప్పాలని ట్రై చేస్తున్నా. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది ఫ్రెష్ చేపలు, ఫ్రెష్ రొయ్యలు పులివెందుల లాంటి ఇంటీరియర్ రాయలసీమ ప్రాంతానికి రావటాన్ని ఎవడన్నా గెస్ చేశాడా? అరే అది కోస్టల్ ఫుడ్ కదరా, పైగా ఆంధ్రప్రదేశ్ అగ్రేరియన్ ఎకానమీ కదరా, పైగా ఆంధ్రప్రదేశ్ ఫిష్ ష్రింపు ప్రొడక్షన్లో ఇండియాలో నెంబర్ వన్లో ఉందన్న విషయం తెలుసా నీకు? అయినా కూడా ఈ రోజుకు ఇంటీరియర్ ఆంధ్రప్రదేశ్కి ఫ్రెష్ ఫిష్, ఫ్రెష్గా వస్తున్న ప్రాన్స్ అందుబాటులో లేవన్న విషయం నీకు తెలీదు. ఎందుకంటే మూడు పంటలు పండే విజయవాడ ప్రాంతంలో హ్యాపీగా బ్రతుకుతా ఉన్నావు, రాజకీయ నాయకుల పంచన చేరి బ్రోకర్ పనులు చేసుకుంటా సంతోషంగా ఉన్న నీకు ఆ ఆంధ్రప్రదేశ్ ఫిష్ కల్టివేషన్ గురించి, ఫిష్ ప్రొడక్షన్ గురించి, ఆంధ్రప్రదేశ్లో లాజిస్టిక్స్ ఇన్యాక్సెసిబిలిటీ గురించి నీకు ఐడియా లేదు. లాజిస్టిక్స్ సెక్టర్ని స్ట్రెంగ్తెన్ చేసి deep into the Andhra Pradesh కూడా ఫిష్ని, ప్రాన్స్ని అందజేయగలుగుతున్న ప్రభుత్వం అని చెప్పాలనుకున్న ముఖ్యమంత్రి గురించి నీకు అర్థం కాలేదు. నీకు చంద్రబాబు గారు మాట్లాడిన మాటలు అర్థం కావు, నీకు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన మాటలు అర్థం కావు. ఎందుకంటే పింపు పనులు చేసుకుంటూ మీడియా ఛానల్ నడుపుతున్న మీలాంటి వాళ్ళకి ఏం తెలుసు స్వతంత్రం యొక్క విలువ, డీప్ డౌన్ ఆ ఇన్యాక్సెసిబిలిటీస్ విలువ, ప్రజలందరూ హ్యాపీగా ఉండాలనే దాని విలువ నీకు తెలీదు. ఇక రెండో విషయం, ఇదే వ్యక్తి నెల్లూరు జిల్లాలో సంథింగ్ నెల్లూరు జిల్లాలో ఒక రెండు ఇద్దరు కొట్టుకొని చచ్చారండి. మన ఆంధ్రప్రదేశ్లో ఈ మధ్య హత్యలు పెరిగినాయి అన్న ఒక రిపోర్ట్స్ నేపథ్యంలో కాపు కులానికి, కాపు బలిజ కులానికి చెందిన ఒక వ్యక్తిని కుల దురహంకారంతో కమ్మ సామాజిక వర్గానికి చెందిన ఒక వ్యక్తి హత్య చేసి చంపడమే కాకుండా కారును ముందుకు వెనక్కి పోనించి తొక్కిచ్చి తొక్కిచ్చి చంపాడు. అరే బాబు, అది ఇద్దరి మధ్య కొట్లాటనే అయి ఉండొచ్చు, కానీ వాడు కారు వెనుక క్లియర్గా చౌదరీస్ అని రాసుకున్నాడు. ఒక వ్యక్తి తన కులాన్ని కారు వెనుక రాసుకొని, ఫార్చునర్ కారు వెనుక రాసుకొని తిరుగుతున్నాడు అంటే దాని అర్థం ఏంటి? వాడికి కులపిచ్చి ఒళ్ళంతా నసాలానికి ఎక్కిందని అర్థము. దాన్ని నువ్వు కవర్ చెయ్యి లేదా కవర్ చేయొద్దు. అంతేగాని ఆంధ్రప్రదేశ్లో హత్యలు జరుగుతుంటాయి, ఒకరినొకరు చంపుకుంటుంటారు, సహజము అని అంటావేంటరా? కడుపుకు అన్నం తింటున్నావా లేదా నువ్వేమైనా అడవిలో బతుకుతున్నావా? అలా హత్యలు జరగటానికి, అలా సహజంగా హత్యలు జరిగితే ఇంకా మనం సభ్య సమాజంలో ఉన్నామని ఎందుకు అనుకుంటాము? పోలీస్ వ్యవస్థలు ఎందుకు? ఈ రాజ్యాంగ వ్యవస్థలు ఎందుకు? సీఎం ఎందుకు? పోలీసులు ఎందుకురా వీళ్ళంతా? సెన్స్ లేదా? హత్యలు జరుగుతూ ఉంటాయా? అటంటప్పుడు నువ్వు ఎవరితో అన్నా కొట్లాట పడి నువ్వు ఎవరినన్నా పొడుచుకొని చచ్చిపోండి మీరిద్దరు. మీ ఇద్దరి హత్యలు కూడా పోలీస్ కేసు రిజిస్టర్ చేయకుండా హత్యలు జరుగుతుంటాయి కామన్ అని జనాలు లైట్ తీసుకుంటారు. ఇది రెండవ నీచమైన మాట అయితే, మూడవ నీచమైన మాట వచ్చేసి కల్తీ మద్యం గురించి మాట్లాడావు నువ్వు. ఏ ప్రభుత్వం అయినా కల్తీ మద్యం సహజమంట. నువ్వు తాగు కల్తీ మద్యం, నీ ఇంట్లో వాళ్ళకి తాపిచ్చు, ఇంట్లో పిల్లలకు పాపలకు అందరికి తాపిచ్చు, బతికుంటే అప్పుడు వచ్చి న్యూస్ రిపోర్ట్ చెయ్యి. నువ్వేమో కోటలో కూర్చొని ఖరీదైన మద్యం తాగాలి, మేమేమో ఖరీదైన మద్యం అనుకొని రోడ్డు మీద చీప్ లిక్కర్ తాగి చావాలి. ఏం బ్రతుకులరా మీవి? ఎలా బ్రతుకుతున్నారా మీరు? సమాజాన్ని అసలు మనం ఏమైనా ఫారెస్ట్లో ఉంటున్నామా? అడవి మనుషులకున్న గత పూర్వకాలంలో అడవి మనుషులు కొన్ని వాళ్ళ సొంత అడవి మనుషులు కూడా సొంత చట్టాలు చేసుకుని బతికేవాళ్ళు కదరా. చట్టాలు లేని వ్యవస్థలో ఏమైనా బతుకుతున్నామా? ప్రభుత్వాన్ని వెనకేసుకురావటంలో తప్పు లేదు, బట్ the way ఏంటి, ఏం చేస్తున్నావు నువ్వు? హత్యలు జరుగుతుంటాయి, కల్తీ మద్యం జరుగుతుంటుంది. chandrababu Naidu గారు అభివృద్ధి చేస్తుంటే మిగతా వాళ్ళు ఏడుస్తుంటారు. చేపలు తినేవాళ్ళు, రొయ్యలు తినేవాళ్ళు, మందు తాగేవాళ్ళంతా చీప్ మనుషులు. అరే ఆంధ్రప్రదేశ్ గురించి, ఎకానమీ గురించి, ఆంధ్రప్రదేశ్ సొసైటీ గురించి ఒక అవగాహన లేదు. అంటే హత్యలు జరిగినా పర్వాలేదు, మన ప్రభుత్వం అయితే హత్యలు జరగచ్చు, చంపినవాడు మన కులపైతే అది హత్యగా చూడాలి, ఇద్దరి మధ్య ఇండివిజువల్స్ మధ్య గొడవగా చూడాలి. సో ఏం ఏం మనిషివిరా నువ్వు, ఇలా ఎలా మాట్లాడుతున్నావు నువ్వు? అగ్రేరియన్ సొసైటీ అయిన ఆంధ్రప్రదేశ్ని అవమానపరుస్తూ, కల్తీ మద్యాన్ని సపోర్ట్ చేస్తూ, మర్డర్లను సపోర్ట్ చేస్తూ, పబ్లిక్గా నువ్వు గంట సేపు ఛానల్లో ఒక ప్రోగ్రామ్ చేస్తే ఆ ప్రోగ్రామ్ ఎయిర్ అవ్వటం ఏంటి? ఆ ప్రోగ్రామ్ని జనాలు చూడటం ఏంటి? ఇప్పటివరకు ప్రభుత్వం నిర్ణయం తీసుకోకపోవటం ఏంటి? chandrababu Naidu గారు, మీ ఇష్టం, నేను చెప్తున్నా, ఇటువంటి వెధవల్ని మోస్తే మీకు కులపిచ్చి ఉందో లేదో నాకు తెలీదు, మీకు కూడా కులపిచ్చి ఉందని జనాలు నమ్మే ఖచ్చిత ఇప్పటికే చాలామంది నమ్ముతున్నారు కులపిచ్చితో తప్పులు చేస్తున్నారని. అది పీక్స్కి వెళ్ళిపోయి ఆ కులాన్ని, ఆ తద్వారా వచ్చే ఆ నెగిటివిటీని, ఆ పార్టీని మొత్తాన్ని అన్నీ కోల్పోతారు. ఇటువంటి వెధవల్ని కంట్రోల్ చేసుకోవటం చాలా ఇంపార్టెంట్ మీరు.